కూటమి ప్రభుత్వం అభివృద్ధి కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఆదేశాల మేరకు పనిచేస్తోందని పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప పేర్కొన్నారు. ఆయన మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ ప్రజల వద్దకు వెళ్లి వారి యోగక్షేమాలు తెలుసుకుని సమస్యలను పరిష్కరిస్తున్నారని రాజప్ప చెప్పారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీల్లో అనేక హామీలు ఇప్పటికే పూర్తి చేయడం జరిగిందని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వంలో అన్ని వర్గాలకు సమన్యాయం జరుగుతుందని, ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వం అహర్నిశలు పనిచేస్తుందని ఆయన స్పష్టం చేశారు.
టిడ్కో హౌసెస్ కానీ, హౌసెస్ అప్పచెప్పడంలో కానీ ఇవన్నీ కూడా డేట్లు ఇచ్చి పలానా డేట్ నేను టిడ్కో హౌసెస్ అప్పచెప్తాను, పలానా డేట్ నేను హౌసెస్ ఇస్తాను, పలానా ప్రోగ్రాం ఈ కార్యక్రమం చేస్తాను, డేట్లు కూడా చెప్పి అలా ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఇవాళ జగన్ మాత్రం మరి ఇవాళ ఆయన ఏదో డిస్టర్బ్ చేయాలనే ఆలోచనతోటి రకరకాల ఇవాళ ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తారు. అయినా లెక్క చేయకుండా ఇవాళ అంతా కూడా బాగుంది. అలాగే అసెంబ్లీలో కూడా, మన అసెంబ్లీలో కూడా బాగా డిస్కషన్ జరిగినాయి. ఏదైతే ప్రజల సమస్యలు ఉన్నాయో సమస్యలన్నీ కూడా పరిష్కారం కోసం డిస్కషన్ జరిగింది. అలాగే మా నియోజకవర్గంలో కూడా కొన్ని సమస్యలు కూడా లేవనెత్తడం జరిగింది. దాని ద్వారా ఈ పరిష్కారానికి మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుని, ఏదేమైనా ఎలా రాష్ట్రంలో కానీ మా నియోజకవర్గాల్లో కానీ ఇవాళ ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేయమని చెప్పి ప్రజల దగ్గరికి వెళ్ళమని చెప్పి మా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు. కూటమి నాయకులే, ఒక తెలుగుదేశమే కాదు, కూటమి నాయకులు అందరూ ప్రజల దగ్గరికి వెళ్ళండి, ప్రజల సమస్యలు పరిష్కరించండి అని చెప్పి ఆదేశాలు నేను.